Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి మార్కెట్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అయితే వచ్చాం. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అయితే అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి ఫుల్ సారీస్ ఉంటాయి, కట్ సారీస్ ఉంటాయి, గుడ్ కట్ సారీ కలెక్షన్ ఉంటుంది. లేదంటే మనకి డ్రెస్సెస్ ఓరియంటెడ్ ఏమైనా సారీస్ కావాలన్నా కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. మనకి సాఫ్టీలో కానీ, డిజిటల్స్ కానీ, ఇట్లా ఫ్యాన్సీ పట్టు సారీస్, వన్ గ్రామ్ పట్టు సారీస్, జెరీ సారీస్, ఇట్లా మనకి కోలాటం దేనికైనా కావాలంటే తక్కువ బడ్జెట్లో సో మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట.
అయ్యి ప్లెయిన్లో.
మనకి తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా డిఫరెంట్ కలెక్షన్స్. That with ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మంచిగా మీకు ఏంటంటే మీకు ఏ ప్రైస్లో కావాలి అని అడిగితే సో మీరు చెప్పిన ప్రైస్ బట్టి కూడా వాళ్ళు కలెక్షన్ అయితే పిక్ చేసి మీకు ఇస్తారు. సో అసలు ఈ రోజు ఆఫర్స్ ఏంటి, కలెక్షన్ ప్రైజెస్ ఏంటి అనేది కలెక్షన్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం అనమాట. సో ఇలాగా చూద్దాం, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇదిగో
కట్ సారీస్ ఇవి టూ హండ్రెడ్ పడుతుంది.
కట్ సారీసా? సో చూడండి, ఇవన్నీ కూడా కట్ సారీస్. ఇదిగో సింగిల్ గుడ్ కట్ అవి. ఓకే, సో అన్నీ కూడా మనకి ఏంటంటే ప్లిట్ జాయింట్ సారీస్ అన్నమాట మొత్తం అన్నీ కూడా. సో ఇంత కలెక్షన్ అయితే ఉంది. ఇది rate
Two hundred two fifty.
okay, so two hundred two fifty అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా సూపర్ సాఫ్ట్ అయితే ఉందన్నమాట. మంచి washable item. So good cut sarees collection కావాలి హోల్సేల్లో మేము రీట్ అంటే రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు కూడా చూసుకోండి. ఫ్లోరల్స్లో చాలా కలెక్షన్ అయితే తెప్పించారు. సో అసలు అంటే దీంతో పాటు ఇంకా చాలా ఉంటాయి, ఒకటనే కాదు నేను చెప్తున్నా. ఇక్కడ మీరు చూడొచ్చండి, డిఫరెంట్ అన్నమాట కలెక్షన్స్ అయితే. మనకి పట్టు ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, డిజిటల్స్ ఉంటాయి, లెనిన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది పట్టు స్టైల్లోని. అట్లాగే మనకి మంచిగా కట్ సారీ కాన్సెప్ట్స్, అట్లాగే ఇదిగో కాటన్స్లో కూడా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే రేట్స్ వైజ్ మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు తప్పకుండా షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పింక్ చేయండి. ఈరోజు కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం. ఇంతవరకు కూడా ఇంకా మన ఛానల్ ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, కట్టలు అయితే తీశారు, చూసేద్దాం ఏంటి ఎలా.
నెలీను.
ఓకే,
వీటిలో మూడు రకాలు వస్తాయి. రెండు రకాల బార్ చీరలు వస్తాయి. డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే,
ఒక రకం ముక్కల చీర వస్తుంది, పక్కా కుర్చీలోకి వస్తుంది.
Good cut sarees.
నాకు గుర్తు సారీ ఓన్లీ కాటను కేరళ.
Okay, cotton Kerala.
ఓకేనా? ఇది ఒకసారి ఓపెన్ చేస్తానమ్మా. ఇది బార్ చీర.
ఓకే, చూసుకోవచ్చు, ఓవరాల్గా వస్తుంది.
ప్లేస్ లేదు కాబట్టి కొద్దిగా చూపిస్తున్నాను అంతే.
అదే అర్థమైంది, నేను అందుకే ఇక కార్నర్లో ఇలా పెట్టాను. ఓకే,
డ్యామేజ్ అయినా కొనుక్కోండి.
కొనుక్కోండి అన్నారు గానీ ఏం ఓకే.
మనం చెప్పొద్దు, డ్యామేజ్ అని కొనుక్కోవడమే.
అంటే ఏం లేదు ఇందులో అయితే.
ఒక మాట దీనికి డ్యామేజ్లు నువ్వు అన్నావా అనుకో, నీకే హ్యాపీ ఇంటికి వెళ్ళి పప్పు అన్నం తింటావు, నాకు అక్షరాలు పడుతూ ఉంటాయి.
అది నిజం. ఆ! వద్దులేండి అయితే డ్యామేజ్.
అందుకే డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఆ! ఓకే.
నైంటీ పర్సెంట్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
హ్మ్.
ఓకేనా? ఇది బార్ చీర, Pure linen.
హ్మ్. Okay.
Rate ఏంటంటే మాత్రం అది యాక్చువల్గా అయితే ఇది ఫైవ్కి వెళ్ళిపోయింది నా ఐడియా ఉంది, అంచనా ఉంది.
హ్మ్. అవునా? హ్మ్.
వన్కి వెళ్ళినా పర్లా, యాభై మంది చూసినా పర్లా, యాభై మంది చాలు నాకు చూసినా మొత్తం సరికంతా అయిపోయింది.
ఓకే. ఏదండి? చాలండి ఇప్పుడు. హ్మ్.
అంత రేట్ డౌన్.
ఓకే. చెప్తారైతే ధమాకా ఆఫర్.
నేను చెప్పాలా లాస్ట్ చెప్పాలా?
చెప్పేయండి ఇంకెందుకు పాపం ఆళ్ళు ఎక్సైట్ అయిపోతారు ముందు.
ఇవన్నీ బార్చర్ నెలిన్, ప్యూర్ నెలిన్,
ఓకే.
డ్యామేజ్ అని కొనుక్కోండి.
హ్మ్. రేట్ చెప్పండి.
నూట పది రూపాయలు మాత్రమే. ఓన్లీ వీడియో కాల్ ప్రొమోట్ చేస్తున్నాను.
నూట హ్మ్.
పది రూపాయలు. పది చీర పైన కొన్న వాళ్ళకి నూట పది, పది లోపు కొన్న వాళ్ళకైతే నూట యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్. నూట యాభై అయినా తక్కువేగా. చూడండి అసలు ఎంత బాగున్నాయో. వన్ ఫిఫ్టీ, వన్ టెన్ అండి. పది చీరలు ఏం కర్మ, ఇరవై చీరలైనా తీసేసుకోవచ్చండి చక్కగా.
వాళ్ళ ఇష్టం,
అసలు నూట పది రూపాయలకి ఏమొస్తుంది? డ్యామేజ్ అని కొనుక్కోండి అని చెప్పారు. ఆల్మోస్ట్ అయితే బ్లౌజెస్ వచ్చేస్తాయి, కానీ ఎక్కడైనా చెప్పలేము.
అలా చెప్పొద్దు, రావని కొనుక్కోండి.
ఆహా! ఓకే. రా ఆ! ఇతను మరి అదిగో రావనే కొనుక్కోండి అంటే ఏకంగా.
అది ఎందుకంత బాధ, ఎందుకు ఆశ పెట్టకూడదు కదా.
అదే. ఆ! సరే అయితే అగో కానీ అదిగో.
ఇగో ఇంకోసారి ఓపెన్ చేయమంటావా?
ఆ! చెయ్యండి. కానీ బ్లౌజ్ ఉందిగా మరి.
మనం చెప్పాల్సింది చెప్పాలమ్మా, ఎందుకంటే అన్నీ చెప్పామనుకో వాళ్ళు అడుగుతారు.
ఆ! సర్లేండి ఇంకెందుకు గోల. ఆ!
వంద చీరలు కొని పది చీర బ్లౌజ్ రాలేదు అంటారు, వంద చీర కొని ఎనభై చీర అమ్మేసి పది చీర డ్యామేజ్ వచ్చినాయి అంటారు.
ఓకే. అది నిజమేనండి. అది నిజం. వా ఓహో!
అవన్నీ రెండు మాటలు లేకుండా డ్యామేజ్ అనే కొనుక్కోండి.
హ్మ్.
కేవలం ఎంతమ్మా చెప్పింది?
నూట పది రూపాయలు పది చీరలయితే ఒక్కొక్కటి.
పది రూపాయలు. అది చూసుకోండి.
హోల్‌సేల్ రేట్ అన్నమాట. అసలు భలే ఉన్నాయండి చీరలు. బావుంది.
పది పైన కొన్న వాళ్ళకైనండి, పది లోపు కొన్న వాళ్ళు మాత్రం నూట యాభై రూపాయలు.
హ్మ్. Video call. ఓకే. నలభై రూపాయలే తేడా అండి. అన్న చూడండి ఎంత బాగున్నాయి. అదిగో ఫుల్లు. ఎక్కడ ఏం కనిపి ఆ!
మళ్ళా మొదలు పెట్టారు అప్పుడే
డ్యామేజ్ ఉంటదనే కొనుక్కోండి. ఓకే.
ఆశ.
అంతే డ్యామేజ్ ఉంటదనే కొనుక్కోండి. సో, కలర్స్, డిజైన్‌లు చాలా బాగున్నాయండి. ఇదిగో ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందా? కాదు పళ్ళును.
హాఫ్ అండ్ హాఫ్ ఏమి ఉండదు, బ్లౌజ్ పైకి వచ్చింది అది.
ఆ! ఉండదు. పళ్ళు, పళ్ళు. ఓకే. బ్లౌజా? పళ్ళునా? ఓకే. బావుందండి. అసలు మంచి లెనిన్ ఫ్యాన్సీ చూసుకోండి చక్కగా త్రీ డిఫరెంట్ ఐటెమ్స్ ఒకే వీడియోలో. ముచ్చటగా మూడు రకాలైతే చూపించేస్తున్నారు. చూసేసేయండి కలెక్షన్ అయితే. ఇవన్నీ కూడా మనకి ఫుల్ సారీ కలెక్షన్. ఇదిగో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, వెరైటీ వెరైటీ డిజైన్స్ అండి. ఒక్కొక్కరే పది పదిహేను చీరలు తీసుకోవచ్చు అసలు శుభ్రంగా. చూడండి ఎంత బాగున్నాయి. పదకొండు వందలు పెడితే పది చీరలు అండి. హోల్సేల్ హోల్సేల్ రేట్ కావాలంటే. రిటైల్ అయితే నూట యాభై రూపాయలు. పదిహేను వందలు పెడితే పది చీరలు. ఆ, అలా పది అంటే ఇంకా మీకు తక్కువకే వస్తాయి. సారీ.
నేను ఎందుకు మద్రాస్ వెళ్ళామన్నమ్మా, ఒక ఫ్రెండ్స్ సరదాగా వెళ్ళామని.
ఇదిగో. ఉమ్. ఓకే.
అసలు కాళ్ళకు బూట్లు భలే ఉన్నాయి అసలు.
హుహు.
అదే మన ఆంధ్రాలో కొంటే వెయ్యి రూపాయలు ఉంటుంది ఆ రెండు బూట్లు.
చెన్నై. హ్మ్. ఓకే.
ఒకటి పది ఒకటి పది ఒకటి పది అంటే ఎంత ఆశపడ్డాను. ఒక్క బూటు అదే అంటే మనకి పది రూపాయలు అనుకుని సరే భయ్యా ఒకటి అన్న,
టెన్ the ఆ! ఆ!
ఆ పది రూపాయలు ఇస్తున్నాడు, సప్పని ఇచ్చేసాడు. ఒక కాళ్ళే ఇచ్చాడు, ఇంకో కాళ్ళే అంటే ఐదు వందలు చెప్పాడు. అదేంటంటే నేను ఒకటి పది అని చెప్పాను, ఒక రెండు చెప్పలేదుగా అన్నాడు. ఒకటి పదే అన్నాడు.
వామ్మో!
ఒకటి పదే అంటే ఒక బూటు ఇచ్చాడు, మరి ఇంకో బూట్ ఏంటంటే అది నీ ఇష్టం అన్నాడు.
ఆ!
నీ దండం పెడతారా బాబు, ఆ బూట్ కొన్ని తీసుకురా బాబు, ఆ పది రూపాయలు నాకు వద్దు వదిలేసి వచ్చేసా.
ఐదొందలిచ్చుకో.
మరి అది
ఓహ్! తెలివి అదేలెండి. ఏదైనా ఫస్టు అంటే కస్టమర్స్ అట్రాక్ట్ అయితారు కదా! ఆటోమేటిక్‌గా పది అనగానే అనకూడదు ఎవ్వరైనా ఎళ్తామండి.
కానీ అది మోసము.
చూస్తాం. ఆ! మోసము.
శ్రీకృష్ణ చెప్పేది మాత్రం నిజమే చెప్తాడు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తాడు.
హ్మ్.
ఎందుకంటే చెప్పి ఇస్తే హ్యాపీగా ఉంటుంది, చెప్పకుండా ఇస్తే బాధపడుతూ ఉంటుంది.
అవును. ఓకే.
ఆ బాధ తెలియకుండా చెప్పి ఇచ్చాడు మనకి ఇష్టమై కొన్నా అంటే ఆ బాధ కూడా మీకు తెలియదు, బాధ అనేది.
హ్మ్. సో, అందుకే అండి నేను బ్లౌజ్ అగో అని చెప్పినా గూడా వద్దనే చెప్తున్నారు అతను. అందుకనే ఇంకా. సో, హ్యాపీగా అయితే తీసేసుకోండి. నిజంగా చాలా బావున్నాయి శారీస్. కలర్‌లయి చూడండి లైట్, డార్క్ అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయి తెలుసా? ఫ్లోరల్స్‌లోని ఇగో ఇట్లా డిజిటల్‌లోని ఈ సర్కిల్ వైన్ డిజైన్ భలే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి నిజంగా. చక్కగా ఇంట్లో కట్టుకోవడానికి చాలా మంది కాటన్ ప్రిఫర్ చేస్తారు. అలాంటి వాళ్ళకి the best collection అన్నమాట. చక్కగా ఒంటికి అంటుకోకుండా నీట్‌గా కొంచెం లైట్ బుట్టగా వస్తది. ఇగో ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు ఇట్లా ఫోల్డ్ చేసి చూపించాను. చూస్తున్నారు కదా! ఇదిగో ఓకేనా?
వీడియో ఎక్కువ అంతేది కాబట్టి ఇప్పుడు ఇంకోటి దీనికి సంబంధించిన లెనిన్ బార్చర్లు డ్యామేజ్ అని కొనుక్కోండి.
బావుంది. హ్మ్. హ్మ్. ఓకే.
హోల్సేల్ ప్రైస్ నూట పది రూపాయలు.
హ్మ్.
టెన్ అబోవ్ కొన్న వాళ్ళకి ఓన్లీ వీడియో కాలే. టైం పాస్ చేస్తే మాత్రాన్ని వాళ్ళని గ్రూపులో నుంచి మీకు తొలగించబడును.
డైరెక్ట్ లేదు. హ్మ్. ఓకే.
మీ తర్వాత వంద చీరలు కావాలన్నా రెండు వందల చీర కావాలన్నా మీరు గ్రూపులో జాయిన్ అవ్వాలన్నా ఒక పొరపాటున వేరే వాళ్ళు జాయిన్ అయినా సరే దాన్ని తొలగిస్తాము.
హ్మ్. హుహు.
ఎందుకంటే టైంపాస్ అవుట్ నాకే కాదు ఏ వ్యాపారస్తుకి టైంపాస్ చేయొద్దు.
హ్మ్.
ఎందుకంటే కొంతమంది ఉంటారు మనం బాగుంటే బాగుంటుంది, మన షాప్ బాగుంటుంది, మన వ్యాపారం బాగుంది అనుకుంటారు, కానీ ఆ సిస్టమ్ అయితే నాకు ఉండదు.
ఓకే.
అందరి ఛానల్ బాగుండాలని కోరుకుంటాను నేను, ప్లస్ అందరి బిజినెస్ బాగుండాలని కోరుకుంటాను.
హ్మ్.
అలా అని టైంపాస్ నా నాతో కాకుండా ఇంకో తోటి వ్యాపారస్తులు కూడా టైంపాస్ చేయండి, వాళ్ళు బాధపడతారు. అది ఆలోచించండి.
హ్మ్.
ఇదిగోండి ఇది ఒక కట్ట.
ఓకే. సో, ఇవన్నీ ఫుల్ చీరలనమాట. మొత్తం ఇవన్నీ బార్ చీరలండి. నూట పది, నూట యాభై రూపాయలు. ఇగో ఇంకో కట్ట కూడా ఉంది. ఇదిగో ఇంకో కట్ట. ఎన్ని కట్టలున్నా ఇంత తక్కువ రేటండి. టపా టప్‌మని తుల్లుతాయి. రెండు ముక్కలా? ఒక ముక్కేగా? Single joint.
అవును,
ఆ! ఆహా! ఓకే. ముక్కలు రెండొస్తాయి. సింగిల్ జాయింట్ శారీస్ అన్నమాట. గుడ్ కట్ సారీ కలెక్షన్ అండి. మన భాషలో మన కృష్ణ గారు అలవాటు చేసిన పదం గుడ్ కట్ అన్నమాట.
బ్లౌజు నైంటీ పర్సెంట్ కుచ్చులోకి వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. జాయింట్ అయితే.
ఐదున్నర నుంచి ఆరున్నర, కానీ ఐదున్నర కొనుక్కోండి.
హ్మ్.
ఇది ఒక షేడు, ఓకేనా?
ఓకే. హ్మ్. క్లియర్‌గా వినండి. ఐదున్నర నుంచి ఆరున్నర గాని ఐదున్నరే కొనుక్కోండి.
ఇది ఒక షేడు,
ఓకే. ఇవి కూడా సేమ్ ఫ్యాబ్రికే కానీ కట్ కాన్సెప్ట్.
ఇది ఒక షేడు.
ఆహా! అన్ని రంగులు.
ఇదిగోండి కట్ట. ఇది
ఆ!
ఓకే.
ఇదిగోండి ఇదో కట్ట. ఓకేనా? ఇప్పుడు హ్యాపీయే కదా?
ఓకే. ఇవైతే ఉన్నవి ఈ త్రీ.
సేమ్ రేటే. ఈ వీడియో మొత్తంలో మూడు రకాలు సేమ్ రేటే.
ఆ! ఓకే. సో, నూట పది, నూట యాభై.
ఏమైనా పది కొంటేనే ఆ రేట్ వస్తుంది, లేదంటే నూట యాభై పడుతుంది.
హ్మ్.
ఓకేనా?
ఓకే. ఓకేనండి.
ఈ కేరళ ఓన్లీ ప్లెయిన్ శారీ
ఓకే. ఓ
ఐదున్నర నుంచి ఆరున్నర. మిస్టేక్ అయినా కొనుక్కోండి, మిస్టేక్ అయినా కొనుక్కోండి.
హ్మ్.
ఇంకా క్లారిటీ కనబడింది కదా.
ఓకే.
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్.
నూట పది, నూట యాభై.
బారు చీర, ఇది బారు చీర.
ఆహా! ఇది మళ్ళీ ఫుల్ సారీ అండి.
ఫస్ట్ది బారు, సెకండ్ది ముక్కలు, థర్డ్ది బారే.
ఆ! ఇది బాత్. ఓకే. సో, ఇది కూడా ఫుల్ సారీ అండి. coco kerala ప్లెయిన్ అన్నమాట ఇవన్నీ గూడాని. చూసుకోవచ్చు. ఇది కూడా మనకి ఫైవ్ అండ్ హాఫే కదా?
ఐదున్నర అని చెప్పా, ఆరు కూడా రావచ్చు, కానీ ఐదున్నర కొనుక్కోండి.
ఆ!
ఈ శారీ ఓపెన్ చేయమంటాం ఒకటి.
ఓకే. ఆ! ఒకటి చూసేద్దామండి. చూడండి. వన్ టెన్, వన్ ఫిఫ్టీ అనమాట. ఓన్లీ ప్లెయిన్ కాన్సెప్ట్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. సో, వైట్ క్రీమ్ ఇష్టపడే వాళ్ళకి the best collection. ఇదిగో. భలే ఉందండి చీర అయితే. మంచి చాలా మంది అడుగుతుంటారు ఇట్లా వైట్ కలర్స్, క్రీమ్ కలర్స్ అలాంటి వాళ్ళకి the best offer. ఇది పెద్దదే వచ్చింది. కానీ ఐదున్నర అని కొనుక్కోండి.
అది
అంతే ఇంకా. మళ్ళీ ఇంకా వేరే మాట అయితే ఏం లేదు. ఏదైనా ఫైవ్ అండ్ హాఫ్.
ఏదైనా వేరే కలర్ అండి ప్రమోట్.
ఆ! వీడియో కాలే చేసుకోండి. ఇదిగో ప్యూర్ వైట్.
చాలా డిజైన్స్ ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను అందుకని.
ఓకే. ఓకే. క్రీమ్ అండి. గోల్డ్ కలర్ చక్కగా ఇచ్చేయండి. టిష్యూలో వచ్చింది. భలే ఉంది. ఇవేంటంటే హ్యాపీగా ఇట్లా సారీస్ చాలా మంది అడిగే వైట్, గోల్డ్ కాన్సెప్ట్స్ లంగా ఓణీలకి దానికి బాగా డిజైన్ చేస్తున్నారు. సో, అలాంటి వాళ్ళకి చాలా బావుంటాయి అన్నమాట ఇవైతే కలెక్షన్ మీకు. ఇదిగో నెట్ బేస్. ఇవేంటంటే can can ఏపించేసి స్కర్ట్‌లో లూజ్ స్కర్ట్స్ అది కూడా పెట్టించినా కూడా చాలా బావుంటాయండి. సో, అలా కూడా తీసుకోవచ్చు మీకైతే కావాలి అనుకున్నట్లయితే. ఇలా ఇదిగోండి. మళ్ళీ గోల్డ్, వైట్ మళ్ళీ గోల్డ్ డబుల్ బోర్డర్ style baby pink.
చాలామంది నాకు Phone చేస్తున్నారు కృష్ణ గారితో మాట్లాడతామని.
హ్మ్.
నేను అందుబాటులో ఉండను.
హ్మ్.
నాకు తెలిసి ఈరోజు ఈవినింగు అయ్యగారు దర్శనం కోసం వెళ్తున్నాను,
ఓకే. ఎటు శ్రీశైలమా? గోవిందా గోవిందా?
గోవిందా గోవిందండి.
ఓకే. ఏడుకొండల స్వామి.
కానీ రేపు మార్నింగ్ మళ్ళీ టెన్ కల్లా అక్కడ ఉంటాను నేను.
హుహు. తిరుపతి. హుహు. జర్నీయా? Six hour five and half hours.
వెహికలే వెహికలే
ఆహా! బండి మీద వెళ్తారా? ఓకే. హ్మ్. సరే అండి. అగో మళ్ళీ రేపొస్తారు.
ద్వారకా తిరుమల చాలు నాకు.
ద్వారకా తిరుమల. ఏదైనా చిన్న తిరుమల. ఆ! ఓకే. సో, ఏలూరు దగ్గర కదా మనకి. సో, అందుకనే ద్వారకా తిరుమల అండి. ఏదైనా గోవిందా గోవిందా అసలు దర్శనం అవ్వడమే మనకి గగనం. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో ప్యూర్ వైట్‌కి మళ్ళీ మనకి గ్రే. ఏదైనా
ఎందుకంటే మా అక్కయ్య గారికి మొన్న హెల్త్ బాగాలేదు, మనసులో అనుకున్నా వెళ్ళి వద్దామని.
ఆహా! ఓకే. హ్మ్.
కానీ అది తుఫాను బండి గాలి బండి ఎలా అనుకుంటే వెళ్ళిపోవడం. నేను ఇదే కాదు, శ్రీశైలమే శ్రీశైలం సరే అనుకున్నానంటే కనుక అది అర్ధరాత్రి అవని వెహికల్ మీద వెళ్ళిపోవడం అంతే.
అదే వర్షాలు పడుతున్నాయి అయినా. హ్మ్. హ్మ్. ఓకే.
నాకు ఫస్ట్ నుంచి అది శ్రీశైలం అన్న ఇష్టమే, వెంకటేశ్వర అన్న ఇష్టమే.
ఆహా! బండి మీద.
కానీ ప్రిఫరెన్స్ ఇచ్చేది నాకు శివకే ఇస్తా. ఎందుకంటే ఏది జరిగినా ఏది చెప్పినా ఆయనకే చెప్పాలంటారు.
హ్మ్.
లోక పరమాత్మ ఆయనదే.
సరే.
అలానే శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు అనుకో, అది ఓకేనా?
ఆ! <chuckles> అతన్ని మించింది ఇంకా అంతా ఏదైనా.
శ్రీకృష్ణుడు అంటే మాయాజాలం.
లోకం జగత్ అదే. హ్మ్.
కృష్ణమాయ. చూసుకోండి అన్ని.
అలాని మా చేయట్లేదు,
ఆహే! మనం క్లియర్‌గా చెప్తున్నామండి వినండి. ఏదుంటే అది మీకు ఎక్కువైనా రావచ్చు గానీ చెప్పేదైతే ఐదున్నరే చెప్పారు. ఏదైనా నూట పది, నూట యాభై, పది తీసుకున్నారనుకో ఒక్కొక్కటి నూట పది రూపాయలండి. అంటే గ చాలా మంది నాలోటోళ్ళు ఏంటంటే నూట పది రూపాయలకి పది కాదు. ఒక్కొక్కటి నూట పది రూపాయలు పది బి పది చీరలు తీసుకుంటే. అదే ఒకటి రెండు కావాలన్నా ఇస్తారండి చాలామంది.
క్యాష్ ఆన్ డెలివరీ అంటున్నారు.
ఆ!
క్లారిటీగా ఇవన్నీ చెప్పాం. మరి
అమ్మ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. దయచేసి ఆప్షన్ కష్టం అన్నమాట. అలాగుండదు. ఓన్లీ ఆన్‌లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అడగద్దు. మీరున్నాయి అని అడి అడిగినప్పుడు వీళ్ళు ఉన్నాయని చెప్పేస్తారు కదా! వెంటనే మీరు అడ్రెస్, అమౌంట్ వేసేస్తే వెంటనే డెలివరీ ఏస్తారు.
వెస్ట్ బెంగాల్ నుంచి కూడా మాకు ఆర్డర్లు వచ్చినాయి.
ఓకే.
ఆర్డర్ వచ్చి క్యాష్ అండ్ క్యారీ అని అంటే లేదు మేడం అంటే మోసపోతున్నాం అన్నారు.
ఆహా! ఎహే!
మా ఛానల్ చూడమ్మా, మోసపోవాలంటే మోసపోతున్నాం, చాలామంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇబ్బంది అంటే మీరు అడగడం మంచిదే, మా ఛానల్ చూడు, నేనే కొరియర్ ప్యాకింగ్ చేయడం లేట్ అవుతుంది చెప్పా కదా.
ఓకే. అవునవును. కన్ఫర్మేషన్. హ్మ్. హ్మ్.
ఉదయము ఆరు గంటల షాప్ ఓపెన్ చేసేది ఒక శ్రీకృష్ణనే కాంప్లెక్స్ మొత్తంలో.
హ్మ్.
ప్లస్ తర్వాత ఆర్డర్లు తీసుకోవాలన్నా కూడా టైం మెన్షన్ చేస్తున్నా.
హ్మ్.
వాట్సాప్ కాల్స్ కూడా పదకొండు దాటినాక వాట్సాప్ రిప్లై ఇస్తాం.
పదకొండు. హ్మ్.
మళ్ళా పదకొండు దాటి మళ్ళీ సాయంత్రం ఏడు ఏడు గంటల లోపే మొత్తం క్లోజ్ చేస్తాం. ఒకవేళ మీరు ఆర్డర్ అడిగినా మీ ఆర్డర్ తీసుకోము.
హ్మ్.
ఒకవేళ వాట్సాప్లో మీరు సెండ్ చేసినా సరే దాన్ని మళ్ళా మరుసటి మరుసటి రోజు ప్రారంభిస్తాము.
నెక్స్ట్ డే. హ్మ్.
అర్థం చేసుకోండి.
హ్మ్.
ఎందుకంటే ప్యాకింగ్లు ఎక్కడెక్కడికి పోవాలి, ఎవరెవరికి ఇవ్వాలని చూసుకోవాలి.
హ్మ్.
అమ్ముతున్నావా లోపల వేసుకున్నావా అని కాదు, ఇంటికి సరుకు చేరిందా లేదా అని అది ముందు క్లారిటీ.
హ్మ్.
బేరం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఆడిపోదు. చెడ్డ పేరు మాత్రం వస్తే మాత్రం వెనకాల కొడుతూనే ఉంటుంది.
పోదు అదే.
ఆ కొట్టే చెడ్డ పేరు నాకు వద్దు, అందుకే చెప్పి క్లారిటీ చెప్తా.
హ్మ్. హ్మ్.
మళ్ళా కాల్ చేయాలంటే కనుక నైట్ పది గంటల నుంచి తెల్లవారుజామున పది గంటల ఫోన్లన్నీ నా దగ్గర ఉంటాయి. అలా అని పదకొండు గంటలకి రెండు గంటలకి అర్ధరాత్రి ఫోన్లు చేయొద్దు.
హ్మ్. <laughs> మీరు అలా చెప్తే అలాగే చేస్తా.
చెప్తున్నా, అది కూడా చెప్తున్నా. ఆల్రెడీ చాలామంది ఫోన్ చేశారు, మళ్ళీ సారీ అంటున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తున్నారు, మళ్ళీ సారీ అంటున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తున్నారు.
ఆ!
నేను ఓకే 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 అంటాను.
ఓకే.
నిద్రలే నా బొందలేదు, నా నిద్ర కూడా ఓకే చెప్పేసి.
ఓకే. సో, అలా చేయకండి. చెప్పారు కదా!
ఇదిగోండి
వాట్సాప్ కాల్స్ అయితే మనకి టైమింగ్ మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి, మీరు ఆ టైమ్స్‌లోనే మీకు కావాల్సిన కలెక్షన్స్ అన్నీ కూడా ఏవైనా కావాలి అంటే పింగ్ చేసేసుకోండి. ఇదిగో క్రీము, గోల్డ్, వైట్, మెరూన్ అసలు ఎన్ని ఉన్నాయో. కానీ అన్ని ప్లెయిన్ సింపుల్ బార్డర్స్‌లో అయితే ఇచ్చేస్తున్నారు. అసలు ఫ్యాబ్రిక్ వైస్ అయితే సూపర్ సూపర్ అన్నమాట. coco kerala saree's అండి. అసలు భలే ఉన్నాయి. దేనికదే హైలైట్.
ఈ మూడు రకాలు కలిపి దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ మాత్రం ఉన్నాయి.
హ్మ్. మూడు కలిపి.
ఈ ఫైవ్ హండ్రెడ్ కూడా మన వీడియో వదిలినా సరే ఫటాఫట్ అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే రేటు తక్కువ ఇచ్చేది ఒక శ్రీకృష్ణనే.
తక్కువ.
ఎందుకంటే ఆశిస్తా లాభం కొద్ది చాలంటా కానీ జోబులంతా ఫుల్ అనుకోండి, జోబు ఫుల్ అయ్యి అనుకోండి మళ్ళీ జోబు తిరిగిపోయింది.
హ్మ్. హ్మ్. ఓహ్!
అందుకనే తక్కువ లాభం ఆశించాం అనుకోండి ఎవరికి ఇబ్బంది ఉండదు, నాకు ఇబ్బంది ఉండదు, అమ్ముకునే వాళ్ళు కూడా ఇబ్బంది ఉండదు. ఇంకోటి చెప్తున్నా బాగా గుర్తుంచుకోండి, ఒకవేళ నా నా ఛానల్లో కొనకపోయినా సరే, మా ఛానల్లో ఎవరు కొనకపోయినా సరే మీకు సలహా కావాలంటే సలహా చెప్తా.
మీరు అవుట్ ఆఫ్ షాపులు కొనొచ్చు, అవుట్ ఆఫ్ రాష్ట్రాలు కొనొచ్చు, పక్క ఊర్లు కొనొచ్చు.
హ్మ్.
అన్నా ఇలాగ మోసపోతున్నాం, ఇలా సరుకు ఉందన్నా, ఇది కొన్నామన్నా ఆగిపోయిందన్నా, ఏం అర్థం కావట్లన్నా, కళ్ళ ముందు యాభై వేలు సరుకు ఉందన్నా, ఇంట్లో మా ఆయనకి ఏం చెప్పాలి, మా పిల్లలకి ఏం చెప్పాలి, మా మామగారికి ఏం చెప్పాలి, మా అత్తగారికి ఏం చెప్పాలి, లేనిపోయిన వ్యాపారం ఎందుకు పెట్టుకున్నావు అని వాళ్ళు ఒక తిట్లు, ఇది ఒక తిట్లు అని నాకు భయం పడుతుందన్న అన్న వాళ్ళు ఎవరు ఇబ్బందికరంగా ఉంటే నాకు కాల్ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
నా కొట్లో కొనకపోయినా సార్ సలహా ఇస్తా. ఎందుకంటే కొంతమంది మన కొట్లో కొన్నారుగా ఇల్లు ఎందుకు ఇస్తారంటారు.
ఎంత?
కానీ నేను ఓపెన్ చెప్తున్నా, పోయేప్పుడు ఏమి తీసుకెళ్ళను.
హ్మ్.
పది మంది ఏ ఊరు వెళ్ళినా సరే పలానా వ్యక్తి పలానా శ్రీకృష్ణ అనే ఒక పేరు సంపాదించాలి.
హ్మ్.
మీరు నమ్ముతారు నమ్మరు, నేను ఏ ఊరు వెళ్ళినా సరే చెప్పాక శ్రీశైలం, ద్వారకా తిరుమల వెహికల్ మీద వెళ్తా.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ టిఫిన్ చేశారే అభిమానాలు ఉంటారు నాకు, డబ్బులు కూడా తీసుకోరు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు నాకు గుర్తుండరు, నేను వాళ్ళకు గుర్తుంటా.
హ్మ్.
తెలిసిందాక మీకు ఇప్పుడు ఒక సినిమా యాక్టరు ఆయన అందరూ మనకు గుర్తుంటాడు, మనం ఆయన గుర్తుంటాం.
సో, మాట పట్టి. హ్మ్. <chuckles> అవును. ఆ!
ఎక్కడి నుంచి జరిగేది ఇది. ఏందమ్మా అంటే మీరు ఈ sri krishna sarees కదండి, యూట్యూబ్లో చూస్తున్నామండి, టిఫిన్ డబ్బులు ఉండేది. టిఫిన్ డబ్బులు ఊరుకొని రావమ్మా, నాకు నచ్చదమ్మా అని డబ్బులు ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తక్కువ కాలం ఫేమస్ అయ్యా నేను. ఆ ఫేమస్ నుంచి మనం వాడు పైసలు వస్తుందని చెప్పేసి వాళ్ళ మీద మనం మాట్లాడేది, కొంటే కొన్నాం కొంచెం చేయించుకోం అనుకోండి, మళ్ళీ వెనక్కు కొడితే ముందుకు పడతాం.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడైనా గుర్తుంచుకుంటా, అడుగు ముందే వేసేటప్పుడు అది ముళ్ళ బాట అయినా సరే దాన్ని నడవాలి, దాని బాధ తెలుసుకోవాలి. ఆ బాధ తెలిసిన తర్వాత మన పిల్లలకి ఆనందంగా ఉంటారని ఆలోచిస్తా. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తారు ఇప్పుడు.
ఓకేనండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.